Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు మనకు ప్రధానమైన వార్త వచ్చేసి మనకు తెరపైకి మళ్ళీ VRA VRO వ్యవస్థ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం తాజా యోచన, భూపాలన అంతా కేంద్రీకృతం, అక్రమాలను అడ్డుకోవడమే లక్ష్యం అంటూ ఇక్కడ మనం ప్రధానంగా చూడవచ్చు. సో భూమాతకు మెరుగులు, మళ్ళీ భూ సమగ్ర సర్వే నిర్వహించాలని ప్రభుత్వం అనుకుంటున్నట్టుగానైతే మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్ నుంచి చూడవచ్చు. సో ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకు గతంలో ఉన్న పారాలీగల్ కమ్యూనిటీ సర్వేల వ్యవస్థ ఉనికిలో లేకపోవడంతో న్యాయం అందడం లేదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. సో VRA VROలతో పాటు పారాలీగల్ కమ్యూనిటీ సర్వేయర్ల పునర్నియామకం దిశగా ప్రభుత్వం అయితే యోచిస్తుందని చూడవచ్చు. సో గ్రామ స్థాయిలో ప్రభుత్వానికి కనెక్టివిటీ కూడా లేదని మనం గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అన్నారు, రెవెన్యూ మంత్రి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రస్తుతం ఉన్న భూ రికార్డుల హక్కుల నిరూపణకు పెద్దగా ఉపకరించకపోవడం, అదేవిధంగా రికార్డుల సవరణకు ఉన్న ఎన్నో అవకాశాలతో పాటు భూ రికార్డులకు భరోసా లేదని, ఇప్పుడున్న వాస్తవ పరిస్థితులకు భూ రికార్డులోని వివరాలు క్షేత్రస్థాయిలో వివరాలకు ఏమాత్రం పొంతన లేదని అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో క్షేత్రస్థాయిలో చాలా చాలా లోపాలు ఉన్నాయని భావిస్తుంది కాబట్టి VRO లేదా VRO వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలి. దాని ద్వారా మనకు అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి, భూ రికార్డుల్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టుగా చూడవచ్చు. సో మనకు భూమాత మీద సమగ్రమైన సర్వే ముఖ్యమంత్రి గారు ఏ రోజున చేస్తారో ఆ రోజున మనకు VRO లేదా VRO మీద స్పష్టమైన ప్రకటన అయితే తప్పకుండా వస్తుంది. సో మనకు ఎన్నికల తర్వాత అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకు రెవెన్యూ వ్యవస్థలో ఉన్న ప్రధానమైన లోపాలన్నీ దీంట్లో ఇచ్చారు. మనకు నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు ఏమీ లేవు, ఇదంతా మనకు అనవసరం. సో ఎందుకంటే దీంట్లో రెవెన్యూ వ్యవస్థలో ఉన్న లోపాలనే ప్రధానంగా దీంట్లో అయితే ఇచ్చారు కాబట్టి మనకు నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు ఏవి దీంట్లోనైతే లేవు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటూ నిన్న ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి గారు అన్న మాటలు. సో మనం దీంట్లో చూడొచ్చు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి నిరుద్యోగులను పట్టించుకోలేదు, ఉద్యోగ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ ఇక్కడ చూడొచ్చు. సో దీంట్లో డీటెయిల్స్లో చూసినట్లయితే మనకు సో రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ సభ్యులు ఉద్యోగాలు ఊడిన 3 నెలల్లోనే నిరుద్యోగులకు 30,000 కొలువులు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అన్నారు. సో గత సీఎం ఫామ్ హౌస్లోనే ఉంటూ లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదని, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్షలు నెరవేర్చలేదని ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. సో గడిల్లో బందీలైన ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకువచ్చామని, 3 నెలల ప్రజాపాలన స్వేచ్ఛ ఉద్యోగ నియామకాలను ప్రజలు అంచనా వేసి భవిష్యత్తులో తీర్పు ఇవ్వాలని సో ఆయన అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ 30,000 ఉద్యోగాలు అనేది మనకు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కి సంబంధించి ఇంతవరకు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి నోటిఫికేషన్ అయితే ఇచ్చింది, కానీ మనకు ఎలాంటి నియామకాలు అయితే ఇంకా చేపట్టలేదు, ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయలేదు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు త్వరలో ఆన్లైన్లో బోధన అంటూ మనకు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రస్తుతం ఇందిరమ్మ రాజ్యంలో ఉద్యోగాల జాతర కొనసాగుతుండగా ప్రతిపక్ష నేతలు ఒరవలేకపోతున్నారని ఆయన ఒక రాజకీయపరమైన విమర్శలు అయితే చేశారు. సో అదేవిధంగా గత 10 ఏళ్లుగా ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, తాము 3 నెలల్లోనే టీఎస్పీఎస్సీని సంస్కరించి గ్రూప్ 1 ఉద్యోగ ప్రకటన జారీ చేశామని అయితే పేర్కొన్నారు. సో ఈయన గతంలో కూడా మనకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు 9 ఏళ్లుగా గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇంకా లేదని కూడా అసెంబ్లీలో క్వశ్చన్ కూడా అడిగారు. సో రాష్ట్రంలో ఉచిత ఉద్యోగ శిక్షణ కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని ఆయన అయితే వెల్లడించారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని పొన్నం ప్రభాకర్ అన్న మాటలు ఇక్కడ చూడవచ్చు. మనకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి త్వరలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని సో ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. సో జాబ్ క్యాలెండర్ ఉంటే ఇప్పటివరకు చదువుకోవాలనే ఒక ప్లానింగ్ అయితే మనకు తప్పకుండా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు VRA వారసులకు నియామక ఉత్తర్వులు ఇవ్వాలని ఇక్కడ వారు వినతి పత్రాన్ని అందజేసిన అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. మనకు ప్రభుత్వానికి 61 ఏళ్లు పైబడిన VRA వారసుల విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు మనకు. సో గ్రామ రెవెన్యూ సహాయకులు వారసులకు త్వరితగతిన నియామక ఉత్తర్వులు ఇవ్వాలని 61 ఏళ్ల పైబడిన VRA వారసులు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. సో ఇదే సమస్యపై మంత్రులు అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకపోవడంతో సెక్రటేరియట్ ముందు నిన్న ఆందోళన అయితే నిర్వహించారు. సో అదేవిధంగా 61 ఏళ్ల పైబడిన వారసులకు ఉద్యోగ నియామకాల కోసం గత ప్రభుత్వం మనకు జియో నంబర్ 81 అదేవిధంగా 85 అయితే జారీ చేశారు. సో దీని మీద మనకు హైకోర్టు స్టే విధించింది కాబట్టి అది అలానే ఆగిపోయింది. సో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్న అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వం మనకు VRO వ్యవస్థను పునరుద్ధరిస్తామని చెప్తున్నారు. సో కాబట్టి మళ్ళీ వాళ్ళను తీసుకునే అవకాశం అవుతుంది. సో DSC దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. స్థానికతకు 1 నుంచి 7 తరగతులే ప్రామాణికం. అదేవిధంగా రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి చేపట్టిన DSC online దరఖాస్తుల ప్రక్రియ సోమవారం రాత్రి 12 గంటల నుంచి అయితే ప్రారంభమైంది. సో మొత్తం 11,062 పోస్టుల భర్తీకి DSC విడుదలైన విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించి ఏప్రిల్ 2 వరకు ఈ సైట్ల ద్వారానైతే దరఖాస్తు చేసుకునే అవకాశం అవుతుంది. సో ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే విషయాన్ని విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి తాజాగా జిల్లాల వారీగా ఏ సబ్జెక్టుకు ఎన్ని ఖాళీలు వాటికి సంబంధించిన రోస్టర్ను కూడా విడుదల చేసింది. కాబట్టి సో మీరైతే ఎర్లీగానే అప్లై చేసుకుంటే లాస్ట్ మూమెంట్లో సైట్ కూడా ఓపెన్గా అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి సో తప్పకుండా ఎర్లీగానే అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఇక్కడ మనకు వెలుగు న్యూస్ పేపర్లో అయితే ఇచ్చారు. సో పాత వాళ్ళకు కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారంటూ మనం ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. DSC 2023 కోసం దరఖాస్తు చేసుకున్న 1.77 లక్షల మంది అభ్యర్థులు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. కానీ వీరికి మాత్రం ఎడిట్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మనకు అప్పుడు కొన్ని లోకల్ పోస్టులు తక్కువగా ఉండడం, అదేవిధంగా కొన్ని జిల్లాల్లో అసలే లేకపోవడంతో చాలామంది నాన్ లోకల్ కేటగిరీలో అయితే అప్లై చేసుకున్నారు. కాబట్టి ప్రస్తుతం పోస్టుల సంఖ్య పెరగడంతో జిల్లాలు మారడానికి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అధికారులు అయితే నిర్ణయించినట్టుగా దీంట్లో ప్రధానంగా చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డిఎడ్ అర్హులకే SGT పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. వీరు వయో పరిమితి కూడా 46 సంవత్సరాలకు పెంచినట్టుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా మనకు ఇంటర్ అర్హత మార్కులు కూడా 40%కే తగ్గించినట్టుగా కూడా దీంట్లో మనకు ప్రధానంగా ఇచ్చారు. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకు మెగా డిఎస్సిలో SGT పోస్టులకు డిఎడ్ అర్హులే దరఖాస్తు చేయాలని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో బోధించేందుకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష పేపర్ 2 ఉత్తీర్ణులైన వారికి అవకాశం కల్పించడం లేదని వారి సందర్భంగా వెల్లడించారు. సో బీఈడి నేపథ్యంలో ఉన్న వాళ్ళంతా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకే దరఖాస్తు చేసుకోవాలని సందర్భంగా పేర్కొన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు దృష్టిలో ఉంచుకొని పాఠశాల విద్యాశాఖ DSC విధి విధానాలను రూపొందించింది. సో ఇందుకు సంబంధించిన సమాచార బులెటిన్ ప్రభుత్వం సోమవారం విడుదల చేసింది. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ చర్చించిన అంశమే. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 11,000 కాదు 25,000 పోస్టులు భర్తీ చేయాలని మనకు బీసీ జాతీయ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఇక్కడ డిమాండ్ చేస్తున్న అంశాన్ని చూడవచ్చు. డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా ఆయన ఇవ్వాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. 25,000 పోస్టులు భర్తీ చేయాలని బీసీ సంక్షేమ జాతీయ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సో 11,000 పోస్టులు మాత్రమే భర్తీ చేయడం కరెక్ట్ కాదని టెట్ నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏమిటో అని ఆయన క్వశ్చన్ చేస్తున్న అంశాన్ని ఇక్కడ మనకు ప్రధానంగా ఇచ్చారు. ఇందిరా పార్కులో ఆయన ధర్నా కూడా చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కవిత గారు, ఎమ్మెల్సీ కవిత గారు ఉద్యోగాల్లో మహిళలకు అన్యాయం జరుగుతుందంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళలకు అన్యాయం చేసేలా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 3ను తక్షణమే రద్దు చేయాలని భారత జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేశారు. సో దీనివల్ల మనకు ఈమె హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి దాన్ని రద్దు చేయాలని ఆమె కోరుతున్నారు. సో రోస్టర్ పాయింట్లు కేటాయించాలని ఆమె అయితే డిమాండ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈరోజు ప్రధానంగా కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగానైతే రావడం జరిగింది. లంచం తీసుకుని సభలో ఓటేయడం నేరం అంటూ తాజాగా తీర్పునైతే ఇచ్చింది. గతంలో 1998లో ఇచ్చిన పివి నరసింహారావు వర్సెస్ సిబిఐ కేసులో ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించి దాన్ని కొట్టివేయడం అయితే జరిగింది. సో తాజాగా వెలువరించిన తీర్పుని ఇక్కడ మనం చూడవచ్చు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఈ మేరకు ఏకాభిప్రాయంతో చరిత్రాత్మక నిర్ణయాన్ని అయితే వెలువరించింది. సో దీనికి సంబంధించి నేపథ్యం కనుక మనం చూసినట్లయితే జార్ఖండ్లో 2012లో 2 రాజ్యసభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో జేఎంఎం ఎమ్మెల్యే సీతా సోరెన్ ఓటేయడానికి సంబంధించి లంచం తీసుకున్నారనేది ప్రధానమైన ఆరోపణ. సో లంచం తీసుకుని ఆమె మాత్రం వారికి ఓటేయలేదు, పార్టీ అభ్యర్థికే ఓటేశారు. కానీ అభియోగాలు మాత్రం నమోదైతే చేశారు. స్వతంత్ర అభ్యర్థి నుంచి లంచం తీసుకున్నారన్న ఆరోపణలతో తనపై అభియోగ పత్రం దాఖలు కావడాన్ని సవాలు చేస్తూ సో దీన్ని అయితే కొట్టివేయాలని ఆమె హైకోర్టును ఆశ్రయించారు. ఒకవేళ అభియోగాలు నమోదు చేసినా కూడా 1998లో పివి నరసింహారావు వర్సెస్ సిబిఐ కేసులో ఇచ్చిన తీర్పు ప్రకారం తనకు రక్షణ ఉంటుంది కాబట్టి సో ఈ యొక్క కేసును కొట్టివేయాలని ఆమె సుప్రీంకోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ యొక్క కేసును కూడా PV Narasimha Rao versus CBI, PV Narasimha Rao versus CBI కేసును కూడా పునఃసమీక్షించి ఈ కేసులో ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. సో తాజాగా ఇచ్చిన తీర్పు ప్రకారం లంచం తీసుకోవడం నేరం. సో దీనికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. లంచం ఇచ్చిన వ్యక్తికి ఓటు వేయనందున అధికరణ 194(2) కింద రక్షణ కోరే హక్కు లేదని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. ఆ తీర్పును సవాలు చేస్తూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో పివి నరసింహారావు కేసులో 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు రాజ్యాంగంలోని అధికరణ 104(2) కింద రాష్ట్ర అసెంబ్లీ సభ్యులకున్న అదే తరహా అధికారుల పరిధిని 7 సభ్యుల ధర్మాసనం విస్తృతంగా చర్చించినైతే ఈ తీర్పునైతే ఇచ్చింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. మనకు అధికరణ 105, 104లు ఏం చెబుతున్నాయి? చట్టసభల్లో జరిగే చర్చలు, వాదోపవాదాలకు రక్షణ కల్పించేందుకు ఉద్దేశించినవి. సో కాబట్టి 105 అదేవిధంగా 104లు ఏం చెబుతున్నాయి? చట్టసభల్లో వారికి అపరిమితమైన వాక్ స్వాతంత్రం ఉంటుంది. దానిలో జరిగిన చర్చలు కానీ వాదోపవాదాలు కానీ న్యాయ సమీక్షకు అతీతం. అంటే సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ దాన్ని న్యాయ సమీక్షను చేయలేవు. సో అయితే లంచం తీసుకుని సభ్యుడు ఒకరికి అనుకూలంగా ఓటేయడానికి మాట్లాడడానికి మొగ్గు చూపితే అది రాజ్యాంగ ఉద్దేశాలనే దెబ్బతీస్తుంది. సో అవినీతికి పాల్పడే సభ్యులు నేరం చేసే అవకాశం ఉన్నందున ఆర్టికల్ 105(2) అదేవిధంగా 104 నిబంధనల కింద లంచానికి అయితే రక్షణ కల్పించలేదని సో ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సో పాత తీర్పులను కూడా సమీక్షించవచ్చు. ఇది మనం ఆల్రెడీ పాలిటీలో కూడా మనం ఆల్రెడీ చదువుతాం. అదేవిధంగా ఆ తప్పును శాశ్వతం తీయదలుచుకోలేదు. సో పాత కేసులో మనకు 1998లో ఇచ్చిన తీర్పు అనేది తప్పు కాబట్టి ఆ తప్పు అనేది శాశ్వతంగా చేయదలుచుకోలేదని సో ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. సో విస్తృత ధర్మాసనం ఎందుకంటే అంటే ఇక్కడ కూడా అప్డేట్ చూడవచ్చు. సో గతంలో మనకు పివి నరసింహారావు వర్సెస్ సిబిఐ కేసులో ముగ్గురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చింది కాబట్టి అంతకంటే ఎక్కువ సభ్యులున్న ధర్మాసనమే దానికి సంబంధించిన కేసును సమీక్షించాల్సి ఉంటుంది కాబట్టి విస్తృత ధర్మాసనాన్ని అయితే ఏర్పాటు చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పాకిస్తాన్ ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ అంటే ఇక్కడ చూడవచ్చు మనకు. సో పాకిస్తాన్ నూతన ప్రధానమంత్రిగా 72 ఏళ్ల షెహబాజ్ షరీఫ్ పగ్గాలు స్వీకరించారు. సో సోమవారం ఆయనతో అధ్యక్ష భవనంలో అధ్యక్షుడు ఆరిఫ్ అల్వి అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయించారు. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఈయన పాకిస్తాన్కి సంబంధించి ఎన్నవ ప్రధానమంత్రి? 24th అండి, 24వ ప్రధానమంత్రిగా ఈయన ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో ఈయన పార్టీ వచ్చేసి PLMN. So ఈ యొక్క పార్టీ పేరు కూడా మీరైతే గుర్తుపెట్టుకుంటే, అదేవిధంగా దీనిలో పాకిస్తాన్ అసెంబ్లీలో ఎన్ని సీట్లు ఉంటాయి, పాకిస్తాన్ పార్లమెంట్లో ఎన్ని సీట్లు ఉంటాయి టోటల్గా అనే అంశాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకు శంషాబాద్ విమానాశ్రయానికి జాతీయ పురస్కారం అంటే ఇక్కడ అప్డేట్ చూడవచ్చు మనకు. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం సిగలో మరో జాతీయ పురస్కారం అయితే చేరింది. సో ఈ మేరకు ఎయిర్పోర్ట్ అధికారులు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన కాలుష్య రహిత విభాగం కూడా గుర్తుపెట్టుకోండి, కాలుష్య రహిత వాణిజ్య భవన విభాగ పోటీల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ను యాక్రెల్స్ హాల్ ఆఫ్ ఫేమ్ జాతీయ పురస్కారం అయితే వరించింది. సో డైరెక్ట్ క్వశ్చన్ మనకు ఏ విభాగంలో వచ్చిందని కూడా అడగవచ్చు. సో కాలుష్య రహిత వాణిజ్య భవన విభాగ పోటీల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని అయితే యాక్రెల్స్ హాల్ ఆఫ్ ఫేమ్ జాతీయ పురస్కారం అయితే వరించింది. సో 2030 నాటికి కర్బన ఉద్గారాల రహిత విమానాశ్రయంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ఎయిర్పోర్టు ప్రతినిధులు అయితే తెలిపినట్టుగా దీనిలో చూడవచ్చు. సో గతంలో మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చిన అవార్డ్స్ కూడా ఇక్కడ ఇచ్చారు మనకు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ 5 సార్లు నేషనల్ ఎనర్జీ లీడర్ అవార్డు, అదేవిధంగా 9 సార్లు ఎక్సలెంట్ ఎనర్జీ ఎఫిషియన్సీ యూనిట్, అదేవిధంగా 6 సార్లు ACI green airport పురస్కారం అయితే దక్కించుకున్నట్టుగా దీనిలో మనకి ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అబార్షన్ అనేది గర్భ విచ్ఛిత్తి అనేది రాజ్యాంగ హక్కు అంటూ ఫ్రాన్స్ పార్లమెంట్ ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు మనకు. అబార్షన్ను మహిళల రాజ్యాంగ హక్కుగా నిర్ణయిస్తూ తీసుకొచ్చిన చరిత్రాత్మక బిల్లును ఫ్రాన్స్ పార్లమెంట్ అయితే ఆమోదించింది. సోమవారం జరిగిన ఉభయ సభల సంయుక్త సమావేశానికి ఈ బిల్లుకు ఆమోదం అయితే లభించింది. సో ఇటీవల అబార్షన్ రాజ్యాంగ హక్కు అని ఏ దేశ పార్లమెంట్ ఆమోదించిందంటే మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఫ్రాన్స్ పార్లమెంట్ అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి డైరీ రంగ అభివృద్ధికి సహకరిస్తామంటూ మనకు ఉప ముఖ్యమంత్రి గారు బట్టి అన్నారు ఇక్కడ. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లో మనకు కరెంట్ అఫైర్స్ పరంగా ఒక అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో 50వ డైరీ ఇండస్ట్రీ సదస్సు ఎక్కడ జరిగిందనే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇది వచ్చేసి మనకు హైదరాబాద్లోని హైటెక్స్లో సోమవారం ఇండియన్ డైరీ అసోసియేషన్ 50వ ఎడిషన్ అయితే ఇక్కడ మనకు హైదరాబాద్లో జరిగింది. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు భారత వృద్ధి రేటు 6.8% అంటే మూడీస్ నివేదిక అండి. మూడీస్ నివేదిక అయితే మనకు వార్తల్లో వచ్చింది. సో గతంలో ఇది 6.1గా అంచనా వేసింది, దాన్ని అయితే తాజాగా పెంచినట్టుగానైతే దీంట్లో చూడొచ్చు. 2024 అంచనాలను పెంచిన మూడీస్ అంటూ ఇక్కడ చూడొచ్చు. సో ప్రస్తుత సంవత్సరానికి భారత వృద్ధి రేటు అంచనాను 6.8%కు పెంచుతున్నట్టు మూడీస్ ఇన్వెస్టర్ సర్వీసెస్ తెలిపింది. సో 2023లో భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలకు మించి బలమైన పనితీరు కనపరచడం వల్లే 2024 అంచనాలు పెంచినట్లయితే పేర్కొనడం జరిగింది. సో ఇంతకుముందు 6.1% వృద్ధిని అయితే నమోదు చేస్తుందని మూడీస్ అంచనా వేసింది. సో అలాగే G20 దేశాల్లో అత్యంత వేగ వృద్ధిని సాధిస్తున్న దేశంగా భారత్ కొనసాగుతుందని తాజా నివేదికలో మూడీస్ అయితే తెలిపింది. పర్సంటేజ్ అయితే మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు మారిన గుండెతో 4 దశాబ్దాలు గిన్నిస్ ప్రపంచ రికార్డు సృష్టించిన నెదర్లాండ్కు చెందిన వ్యక్తి. సో ఈయనకు వచ్చేసి మనకు 1984లో గుండె మార్పిడి అయితే జరిగింది. ప్రజెంట్ కూడా ఆయన జీవించున్నాడు. 57 ఏళ్ల జార్జ్ జాన్సన్ కథ ఇది. సో ప్రస్తుతం గైడర్ పైలట్గా పనిచేస్తున్న ఇతని గుండె మార్పిడి చికిత్స జరిగి 39 ఏళ్ల 8 నెలల 29 రోజులు అయితే జరిగింది. సో 11 ఏళ్లకు ఫ్లూ వ్యాధి సోకినప్పుడు వైద్యులు పరీక్ష చేసి ఈయనకు కార్డియో మయోపతి అనే సమస్య ఉందని గుర్తించి ఆయనకైతే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే చేశారు. సో హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే 16 ఏళ్లకు మించి బతకరనేది అవాస్తవం అనేది ఆయన అయితే పేర్కొంటున్నారు. సో మనకు అవయవాల మార్పిడిలో ప్రధానమైన సమస్య రిజెక్షన్. ఆర్గాన్ అయితే అవతల వ్యక్తిది కాబట్టి దాన్ని అయితే మన శరీరం రిజెక్ట్ అయితే చేస్తుంది. కానీ ఈయనకు సంబంధించి 39 ఏళ్ళుగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసిన హార్ట్తో ఆయన బతికినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. 4 దశాబ్దాలు బతికిన వ్యక్తిగా నెదర్లాండ్స్కి చెందిన వ్యక్తి. సో ఆయన పేరు వచ్చేసి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బెర్ట్ జాన్సన్ అనే వ్యక్తి రికార్డు సృష్టించినట్టుగా అయితే మీరైతే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఢిల్లీలో మహిళలకు ప్రతి నెల 1000 రూపాయలు ఇవ్వనున్నట్టుగానైతే రాష్ట్ర అసెంబ్లీలో రాష్ట్ర బడ్జెట్లో అయితే ప్రకటించారు. సో దీనిలోకి సంబంధించి మనకు కరెంట్ అఫైర్ పరంగా ఒక క్వశ్చన్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఇటీవల మహిళలకు ప్రతి నెల 1000 రూపాయలు ఏ రాష్ట్ర ప్రభుత్వం అందించనుందంటే మనకు ఢిల్లీ ప్రభుత్వం అనేది గుర్తుపెట్టుకోండి. సో దీని పేరు కూడా చూడవచ్చు, మనకు మహిళా సమ్మాన్ యోజన పథకాన్ని అయితే బడ్జెట్ ప్రసంగంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి అతిషి సోమవారం ప్రకటించారు. దీని కింద 18 ఏళ్ళు నిండిన మహిళలకు ప్రతి నెల 1000 అందించినట్లు తెలిపారు. దీనికోసం ప్రత్యేకంగా 2000 కోట్ల రూపాయలు కూడా కేటాయించినట్లయితే వెల్లడించారు. సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటర్నేషనల్కి సంబంధించి కొన్ని అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. హైతీలో అత్యవసర పరిస్థితి, పారిపోయిన ఖైదీలను పట్టుకునేందుకు అత్యవసర పరిస్థితి విధించినట్టుగానైతే వెల్లడించారు. కరేబియన్ దేశమైన హైతీలో 72 గంటల పాటు అత్యవసర పరిస్థితిని విధించారు. ఎందుకంటే సో దేశ అధ్యక్షుని హత్య చేసిన హంతకులు కూడా దీంట్లో పారిపోవడం అయితే జరిగింది. సో రాత్రి వేళల్లో కర్ఫ్యూ అమలు చేస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. దేశ రాజధాని పోర్ట్ ఔ ప్రిన్స్ జైలు నుంచి ఆదివారం వేల సంఖ్యలో కరడుగట్టిన నేరగాళ్లు పారిపోయారు. సో ఇప్పటివరకు అక్కడ జరిగిన ఘర్షణలో 12 మంది మృతి చెందగా 4000 మంది ఖైదీలు ఉడాయించారు. సో వీరిని గుర్తించి అదుపులోకి తీసుకోవడానికి ఈ చర్యలు అయితే చేపట్టారు. సో 2021లో దేశ అధ్యక్షుడు జువెనల్ మోయిసేన్ హంతకులు కూడా ఇది జైలు నుండి వారు తప్పించుకున్నారని అయితే అనుమానిస్తున్నారు. కాబట్టి దేశంలో అత్యవసర పరిస్థితిని విధించినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. మనకు గ్రూప్ 1లో ఇలాంటి అంతర్జాతీయ అంశాలు ఎక్కువ ఫోకస్ చేసే అయితే ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇవే అండి మనకు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.